నమస్తే, నేను మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. ఈ వారం 10 రోజులుగా మనము తరచుగా వింటున్నది మూడమి. అంటే హిందూ సంప్రదాయంలో మూడమి అంటే ఏమి, దాని వివరాలని ఈ వీడియోలో తెలియజేసే ప్రయత్నం చేస్తాను. మామూలు లోక వ్యవహారంలో మూడమి అంటే చీకటి అని, లేదా శూన్యము అని, మూర్ఖత్వం అని ఇలా అర్థాలు గోచరిస్తున్నాయి. ఇప్పుడు ఈ నెలలో మనకు అనగా నవంబర్ నెలలో చివరి రోజుల్లో మౌఢ్యమి మొదలై 2026 ఫిబ్రవరి దాకా మౌఢ్యం ఉంది అని చెప్పేసి రకరకాల పంచాంగాలు చెప్తూ ఉన్నాయి. మామూలుగా మౌఢ్యమి అంటే గురుగ్రహము లేదా శుక్రగ్రహము. అంటే మౌఢ్యమి గురు మౌఢ్యమి వస్తుంది, శుక్ర మౌఢ్యమి వస్తుంది. ఈ గురుగ్రహంగా వచ్చి శుక్రగ్రహంగా వచ్చి రెండు కూడా శుభగ్రహాలే. శుభకార్యాలకు సంబంధించి ఈ గురుగ్రహం లేదా శుక్రగ్రహము సూర్యునికి అతి చేరువలో, అతి సమీపంలో పరిభ్రమిస్తున్నప్పుడు ఆయా గ్రహాలు అంటే గురుగ్రహం లేదా శుక్రగ్రహం వాటి యొక్క ప్రకాశించే శక్తిని కోల్పోతాయి. సూర్యుడి యొక్క ప్రకాశం ముందు అతి చేరువలో సూర్యునికి పరిభ్రమిస్తున్నటువంటి ఈ గ్రహాలు తమ యొక్క స్వయం ప్రకాశాన్ని కోల్పోతాయి, చాలా వరకు తగ్గించబడుతుంది. కాబట్టి వీటిని మూడమి అంటున్నాము. ఈ గురుమూడమి లేదా శుక్రమూడమి ఇప్పుడు మనకు 2025 నవంబర్ నెలలో శుక్రమూడమి వస్తుంది. చాలామంది చాలా రకాలుగా చెప్తున్నారు. నవంబర్ 26 అనగా ఈ రోజు నుంచి 2026వ సంవత్సరం ఫిబ్రవరి 17వ తేదీ దాకా మౌఢ్యం ఉంటుంది, శుక్రమౌఢ్యం అని కొందరు చెప్తున్నారు. మరి మనం ఇక్కడ మీరు చూడొచ్చు టీటీడీ వాళ్ళ పంచాంగము. ఈ పంచాంగంలో మౌఢ్యమి ఒక్కొక్కరు ఒక్కోలాగా చెప్తున్నారు. మనకు తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళ పంచాంగంలో 30/11/2025 అనగా ఈ నెల చివరిదైనటువంటి 30 తేదీ మార్గశిర శుద్ధ దశమి ఆదివారము పగలు 1:58 నిమిషాలకు ప్రాగస్తమిత శుక్రమౌఢ్య ఆరంభం. మరి 13/2/2026 మాఘ బహుళ ఏకాదశి శుక్రవారం ఉదయం 11:37 నిమిషాలకు శుక్రమౌఢ్య త్యాగం అని చెప్పడం జరిగింది. అంటే 30 తేదీ, ఈ నెల 30 తేదీ వచ్చి ఫిబ్రవరి దాకా కొనసాగుతుంది. అంటే దాదాపుగా 80 రోజులకు పైన ఈ మౌఢ్యం ఉంది అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి బుట్టే వీరభద్ర దైవజ్ఞ గారి పంచాంగంలో ఏముందంటే ఈ మౌఢ్యమి గురించి 28/11/2025 అలాగా రేపు లేదు ఎల్లుండి మార్గశిర శుక్ల అష్టమి శుక్రవారం నుండి 14/2/2026 మాఘ బహుళ ద్వాదశి శనివారం వరకు శుక్రమౌఢ్యం ఉంది అని చెప్తున్నారు. అంటే మౌఢ్యమి దాదాపుగా 80 రోజులకు పైగా వస్తుంది ఈసారి.
మరి ఈ మౌఢ్యమి ఉన్నటువంటి రోజుల్లో ముఖ్యంగా శుభకార్యాలకు సంబంధించి ఏం చెయ్యొచ్చు, ఏం చెయ్యకూడదు అనేది చాలామందికి సందేహంగా ఉంటుంది. వాటిని ఇప్పుడు మనం చర్చించుకుందాం. ముందుగా మౌఢ్యమి రోజుల్లో మనం చేయకూడనటువంటి పనులు ఏవంటే, మూడమి సమయాల్లో చేయకూడని పనులు: పెళ్లి చూపులు, నిశ్చితార్థం, వివాహం, ఉపనయనం, నూతన గృహప్రవేశం, ఇంటికి లగ్నం, అలాగే యజ్ఞాలు, దేవతా విగ్రహ ప్రతిష్టలు, వాహనం కొనడం, ఇల్లు కొనడం వంటివి, బోర్లు వేయించడం, పుట్టెంటుకలు తీయించడం, చెవులు కుట్టించడం, కొత్త వ్యాపారం ప్రారంభించడం, తీర్థయాత్రలకు వెళ్ళడం, కొత్త ప్రయాణాలు ప్రారంభించడం, పదవీ ప్రమాణ స్వీకారం, ఇటువంటివి చేయకూడదు మౌఢ్యమిలో. మరి మౌఢ్యమిలో కొన్ని పనులు చేయొచ్చు శుభకార్యాలలో. అవి ఏవి అంటే, మూడమి సమయంలో యథాతథంగా జరుపుకునేటటువంటి సీమంతం కార్యక్రమం కావచ్చు, నూతన వస్త్ర అలంకరణ కావచ్చు, వీటిని చేయవచ్చు. వీటికి మూడమి యొక్క ప్రభావం ఉండదు. మరి మూడమి దేనికి వర్తించదయ్యా అంటే నిత్యకర్మలకు ఈ మూడమి దోషం వర్తించదని కూడా పండితులు చెప్తున్నారు. అంటే రోజువారీ చేసేటటువంటి ప్రయాణాలు కావచ్చు, రోజువారీ చేసేటటువంటి నిత్య పూజా విధి విధానాలు కావచ్చు, అభిషేకం, నవగ్రహ శాంతి, అలాగే నామకరణం, అన్నప్రాసన వంటి కార్యక్రమాలు, చాతుర్మాస్య వ్రతాలు, ఇటువంటివన్నీ కూడా శుక్రమౌఢ్యమి రోజులు వచ్చినప్పటికీ కూడా నిరభ్యంతరంగా, నిస్సందేహంగా చేయవచ్చు. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం SURYA NADIMPALLI ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతూ, ఈ వీడియో నచ్చితే లైక్ చేయవలసిందిగా, అలాగే ఎటువంటి విషయాలపైన వీడియోలు చేయాలో మీ యొక్క సూచనలు, సలహాలు కామెంట్ల రూపంలో అందించగలరని భావిస్తూ, ఆశిస్తూ మీ నడింపల్లి నాగరాజ్ శర్మ. నమస్తే.